శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నేను Mangipudi Venkata Subbarao, PG diploma in Jyotirvastu. ఈ శీర్షికలో వృశ్చిక రాశి గుణగణాలను వివరించే ప్రయత్నం చేస్తున్నాను. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ స్థానంలో ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు వారి మనసులో ఉన్నది బయట పెట్టరు. అదేవిధంగా ఇతరుల విషయాలను కూడా గోప్యంగా ఉంచుతారు. ఈ వృశ్చిక రాశి వారు గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణమైన పద్ధతులను ఉపయోగిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారితో అబద్ధాలు చెప్పడం అన్నది కొద్దిగా కష్టమే. అదేవిధంగా వృశ్చిక రాశి వారు ఇతరులు చెప్పే మాటలలో నిజానిజాలు ఎంతవరకు ఉన్నాయో చాలా సులభంగా కనిపెట్టగలరు. ఈ వృశ్చిక రాశి వారికి భూమి, వాహనం, యంత్ర సంబంధిత వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఈ రాశివారు వృత్తిలోనూ ఉద్యోగంలోనూ చాలా నిజాయితీగా ఉంటారు. చాడీలు చెప్పే వారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. ఏ రోజుకు ఆ రోజు వారి యొక్క అభిప్రాయాలని మార్చుకునే అలవాటు వృశ్చిక రాశి వారికి ఉండదు. అందుకై వారి జీవితంలో ఉన్నత స్థితికి రావడానికి ఇది ఒక ముఖ్య కారణం అవుతుంది. మంచితనం, పట్టుదల వారిలో అధికంగా ఉండడానికి కూడా ఇదే కారణం. వైవాహిక జీవితానికి ముందు జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల యొక్క ఎదుగుదలలో వృశ్చిక రాశి వారు ముఖ్యమైన పాత్రని వహిస్తారు. వీరు బాధ్యతాయుతంగా కొందరిపై చూపించే శ్రద్ధ చాలా ఆటంకంగా మారి సమస్యలని తీసుకువచ్చే అవకాశం ఉంది. అలాగే వృశ్చిక రాశి వారు అనేక మందికి శత్రువులు అవుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవితం బాల్యంలో ఒకలాగా, యవ్వనంలో ఒకలాగా ఉండి రెండింటి మధ్య చాలా భేదాలు ఉండే అవకాశం ఉంది.
వీరు ధైర్య సాహసాలతో తీసుకున్న నిర్ణయాలు వీరిని జీవితంలో ఒక మంచి మలుపుకు దారితీస్తాయి. ఈ రాశివారు వారు అనుకున్నది తప్పక సాధిస్తారు. జీవితంలో జరిగిన ఏ సంఘటనను కూడా వీరు సులభంగా మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు ఆ సంఘటనపై స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి చాలా ఎక్కువ. వీరి యొక్క సిద్ధాంతాల కారణంగా సర్వజనులతో విరోధాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. వీరి జీవితాశయం మరియు ఉన్నత శిఖరాలని అధిరోహించడం కోసం ఎవరి మీద ఆధారపడకుండా వారంతట వారే శ్రమపడి ఆ శిఖరాలని, ఆ జీవితాశయాన్ని నెరవేర్చుకుంటారు. ముఖ్యమైన సమయాలలో బంధువర్గం వలన, స్నేహితుల వలన అందవలసిన సహాయ సహకారాలు అందక చాలా ఇబ్బంది పడతారు. ఈ కారణంగా వారి యొక్క జీవితంలో అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. ఈ రాశి వారికి సామాజిక సేవా కార్యక్రమాలు బాగా సంతృప్తిని ఇస్తాయి. ఈ రాశి వారికి ప్రజా సంబంధాలు అంటే ప్రజలతో ఉన్న సంబంధాలు వారి వృత్తికి, ఉద్యోగాలకి బాగా ఉపయోగపడతాయి. ఈ రాశివారు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా బాగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము బాగా ఈ రాశి వారిని ఇబ్బందులకు గురి చేస్తాయి. గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి మరియు గ్రహణ కాలంలో చాలా జాగ్రత్తగా వహించడం అనేది ఈ రాశి వారికి ఎంతో అవసరం. ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యము, ఇతరులను లక్ష్య పెట్టకుండా వీరి అభిప్రాయాలని అమలు చేయడం వలన కొంత నష్టాన్ని చవిచూసే అవకాశం ఉంది. వచ్చిన సదవకాశాలను వినియోగించుకుంటూ కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే వీరి యొక్క జీవితం చాలా ఆనందంగా, సాఫీగా సాగిపోయే అవకాశం ఉంది. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశిని సమరాశి అని, స్త్రీ రాశి అని, శుభరాశి, స్థిర స్వభావ రాశి, జలరాశి, కీటక రాశిగాను వ్యవహరిస్తారు. ఈ రాశి వారికి 3, 5, 15, 25వ సంవత్సరాలలో అనారోగ్యం సంభవించే అవకాశాలు ఉన్నాయి. జననాంగాలు, గనులు, గుహలు, రంధ్రాలు, గ్యారేజీలు, రహస్య కార్యక్రమాలు, వ్యూహరచన, దృష్టత్వం, స్నేహ శత్రుత్వాలు, తిక్కదనం, అమర్యాద మొదలైన వాటిని ఈ రాశి సూచిస్తుంది. స్వస్తి, శుభమస్తు.